ప్రభు యేసుక్రీస్తు నామములో వీడియో చూస్తున్న వీక్షకులందరికీ నా యొక్క వందనములు. ప్రియమిత్రులారా, ఎలా ఉన్నారు? ఆ యొక్క ప్రభు కృప వల్ల మీరు ఎంత సంతోషంగా ఉండాలని నేను ఆశపడుతూ నా యొక్క వీడియోను మొదలు పెడుతున్నాను. మిత్రులారా, ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మీరు తెలుసుకోవాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, బైబిల్లో ఒక వాక్యాన్ని చూపిస్తూ యేసుక్రీస్తు వారు మద్యం తాగాడు, మద్యపాని, తిండిపోతూ, త్రాగుబోతూ అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. ఒక వాక్యాన్ని చూపించి వక్రీకరిస్తుంటారు. అక్కడ వాక్యం ఏముంది, యేసుక్రీస్తు వారు మద్యపానా కాదా అనే విషయాల గురించి ఈరోజు బైబిల్ సత్యం ఏంటి, బైబిల్ ఏముందనే విషయం గురించి మీరు తెలుసుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఈ టాపిక్ నేను ఎందుకు తీసుకున్నానంటే, Shiva shakthi అనే హైందవ సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హేతువాదులు రాసినటువంటి పుస్తకాన్ని కాపీ చేస్తూ ఈ తెలుగు ప్రజల మధ్యలో తీసుకొచ్చి ఉన్నారో దాని గురించి ఉంటే అనేక జవాబులు నేను ఇస్తూ ఉన్నాను. వాళ్ళు రాసినటువంటి యెహోవా గురించి రాసినటువంటి ఏదైతే పుస్తకం ఉందో దానికి జవాబు ఇచ్చాను. యేసుక్రీస్తు గురించి రాసినటువంటి పుస్తకం ఏదైతే ఉందో దానికి చివరి భాగానికి వస్తున్నాము. కాబట్టి ఈ విధంగా మతోన్మాదులు కానీ, విమర్శిస్తున్న వారు కానీ, బురజాలని ప్రయత్నం చేస్తున్నట్టు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రశ్నలన్నిటికీ నేను దేవుని కృపను బట్టి జవాబు ఇస్తున్నారు. కాబట్టి ఈ విధంగా దేవుని బైబిల్ గురించిన ప్రశ్నలకి జవాబులు మీరు తెలుసుకోవాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి నా యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు ఫాలో అవ్వాలని మనవి చేసుకుంటున్నాను. మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. TS Kumar Bible Truth, TS Kumar Bible Truth అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఫేస్బుక్ అయితే కనుక టిఎస్ కుమార్ అనే ఐడిని ఫాలో అవ్వండి. నా యొక్క వీడియోని మీరు జాగ్రత్తగా గమనించాలని నేను ఆశపడుతున్నాను. నా వీడియోలో ఉన్నట్టు వాక్యాలు ఏదైతే వివరణ ఉందో, నేను ఇచ్చే వివరణ ఏదైతే ఉందో వ్రాతపూర్వకం కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, లేకపోతే లింక్ ఇస్తాను. కాబట్టి నా యొక్క ఈ వీడియోని నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడ కూడా చదువుకోవచ్చు. ఆ వీడియో చూడటానికి వీలు పడిన వాళ్ళు, అదేవిధంగా వాక్యాల కోసం కూడా స్పష్టంగా చూడటం కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఉంటే చూడండి. అది వీడియోని స్పష్టంగా మీరు చూసి దాని సారాంశాన్ని మీరు ఉంచుకొని అనేకులకు షేర్ చేసి దేవుని యొక్క మేలు మీరు కూడా పొందుకోవాలని, ఈ పనిలో మీరు కూడా భాగస్థులు అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇక మనం ఈరోజు మన వీడియో టాపిక్లకు వెళ్లే ముందు మొట్టమొదట వాళ్ళు ఏ విధంగా వక్రీకరిస్తున్నారు అనే విషయాన్ని మేము ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. అదే వాళ్ళ పేరు తీసుకురావడం కోసం, వాళ్ళని గొప్ప చేయడం కోసం కానే కాదు, కానీ వాళ్ళ యొక్క వెర్రితనం, వాళ్ళ యొక్క బైబిల్ అజ్ఞానం ఎలాంటిదో అని తెలియజేయడం కోసం, వాళ్ళని గుడ్డిగా ఫాలో అవుతున్న వాళ్ళు వాళ్ళ యొక్క అజ్ఞానం ఎంత అజ్ఞానమో అనే విషయం తెలుసుకోవడం కోసం, అదేవిధంగా మన మీద కల్పించిన మాటలు చెప్పట్లేదు కానీ వాళ్ళు రేపినటువంటి విషయాలు ఏదైతున్నాయో అనేది వాళ్ళ యొక్క ఉద్దేశాలని మేము ముందు తీసుకురావడం కోసం వాళ్ళ వీడియో క్లిప్పింగ్ ప్లే చేస్తున్నాను. ఒకసారి వాళ్ళ వీడియో క్లిప్పింగ్ చూడండి, తద్వారా దాని తర్వాత నాకు ఆన్సర్ని మీరు చూడాలని నేను ఆశపడుతున్నాను. ఒకసారి వాళ్ళ క్లిప్పింగ్ అనేది ప్లే చేస్తాను, చూడండి.
లూకా 7:33-34 బాప్తిస్మమిచ్చు యోహాను రొట్టె తినకయు ద్రాక్షారసము త్రాగకయు వచ్చెను గనుక వీడు దయ్యం పట్టినవాడని మీరు అనుచున్నారు. మనుష్య కుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను గనుక మీరు ఇదిగో వీడు తిండిపోతును మద్యపానియు సుంకరులకును పాపులకును స్నేహితుడని అనుచున్నారు.
యేసు అంటున్నాడు అక్కడ ఉన్నటువంటి పెద్దల్ని, బాప్తీసం ఇచ్చే యోహానేమో రొట్టె తినకుండా ద్రాక్షారసం త్రాగకుండా వచ్చాడు గనక వీడు దెయ్యం పట్టిన వాడు అంటున్నారు. ఆడేమో తినకుండా వచ్చాడు, తాగకుండా వచ్చాడు, వాడికి దెయ్యం పట్టింది అంటున్నారు. నేను తినుచూ త్రాగుచూ వచ్చాను. ఏమి తినుచూ ఏమి త్రాగుచూ? రొట్టె తింటూ ద్రాక్షారసం త్రాగుతూ వచ్చాడంట యేసు. నన్నేమో ఇదిగో వీడు పాపులకి సుంకరులకి స్నేహితుడు, తిండిపోతూ మద్యపాని అని నన్ను తిడుతున్నారు, తాగకుండా తినకుండా వచ్చినందుకు యోహాన్ని తిడుతున్నారు అని చెప్పి యేసు ఒక సమయంలో ఆ పెద్దలందరికీ గడ్డి పెడుతున్నాడు. అంటే తాగినా తప్పే, తాగకుండా తప్పే, తాగపోయినా తప్పేనా అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. ఇక్కడ ఇంత స్పష్టంగా యేసు స్వయంగా నేను ద్రాక్షారసం త్రాగడం వల్ల నన్ను మద్యపాని అని అంటున్నారు అని చెప్పినా క్రైస్తవులు ఈ విషయాన్ని ఒప్పుకోరు. యేసు చెప్పినా సరే కొన్ని విషయాలు క్రైస్తవులు ఒప్పుకోరు. నేను మద్యం తాగేవంటారా బాబు, నన్ను మద్యపాని అనేవాళ్ళు అని చెప్పి యేసు చెప్తే, నువ్వు నీకు తెలీదు, నువ్వు మద్యపానం మేము ఒప్పుకోం అని క్రైస్తవులు అంటారు యేసుతో. ద్రాక్షారసం అంటే
చూస్తారు కదా మిత్రులారా, ఏ విధంగా బైబిల్ని వక్రీకరిస్తున్నారో. బైబిల్లో వాక్యము చూపిస్తూ ఏమన్నారంటే, లూకా సువార్త 7వ అధ్యాయం 33వ వచనం చూపిస్తూ, బాప్తిస్మిచ్చు యోహాను రొట్టె తినకయు ద్రాక్షరసం త్రాగకు వచ్చెను గనుక వీడు దెయ్యం పట్టిన వాడని మీరు అనుచున్నారు. మనుష్య కుమారుడు తినుచు త్రాగుచు వచ్చాను గనుక మీరు ఇదిగో వీడు తిండిపోతయు మద్యపానియు సుంకరులకును పాపులకును స్నేహితుడని అనుచున్నారు అని చెప్పి ఇక్కడ వరకే చూపించారు. 33వ వచనం 34వ వచనం చూపించారు. ఇదే పేరాకు సంబంధించినటువంటి వచనం ఇంకొకటి ఉంది. ఇదే పేరాలో 35వ వచనం ఉంది. అక్కడే అసలు ఆ సత్యం దాగి ఉంది. మీకు విమర్శకులు ఒక్కొక్క వాక్యాన్నే, ఒక భాగం వాక్యాన్ని చూపించి తప్పుదోవ పట్టిస్తుంటారు, వక్రీకరిస్తుంటారు. బైబిల్ సరిగ్గా చదివితే కనుక అక్కడే మన సత్యం బయటపడుతుంది. కాబట్టి వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు మీరు గమనించాలి. సత్యాన్ని తెలుసుకోవాలని ఆశపడ్డ వాళ్ళు బైబిల్ చదవండి. కాబట్టి దీని తర్వాత వచ్చిన 35 వచనంలో చాలా స్పష్టమైనటువంటి సత్యం దాగి ఉంది, అక్కడ క్లియర్ అవుతుంది. అయితే ఇక యేసుక్రీస్తు వారు మద్యపానే కాదా, తినిపోతే కాదా అనే విషయం గురించి చూసే ముందు అక్కడే పాపులకు స్నేహితుడని, సుంకరులకు కూడా ఆయన స్నేహితుడని వాళ్ళు చెప్తున్నారు. ఆయన పాపుల స్నేహితుడు అంటే పాపం చేస్తున్నాడు కాబట్టి స్నేహం కాదు, కానీ పాపం చేసే వాళ్ళని మార్చడానికి పాపుల దగ్గరికి వెళ్ళాలి. పాపం చేసే వాళ్ళు తమ పాపాలు ఏంటి అని వాళ్ళ విషయం తెలియజేయాలంటే పాపం చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళినంత మాత్రాన పాపం చేయడానికి వెళ్ళినట్టు కానే కాదు. కాబట్టి గమనించాలి. ఇక మనం ఈ విషయానికి వెళ్దాం. అయితే ఇక యేసుక్రీస్తు వారు చెప్పిన సందర్భం ఏంటి, అసలు సందర్భం ఏంటి విషయాల గురించి మనం మొట్టమొదట చూడాలి. ఏంటంటే ఆ సందర్భం చూస్తే కనుక బాప్తిస్మిచ్చు యోహాను అంట రొట్టె తినకయు ద్రాక్షారసం తాగకు వచ్చాను, రొట్టె తినకయు ద్రాక్షారసం తాగకు వచ్చాను బాప్తిస్మం ఇచ్చే యోహాను అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. మరి అలా వచ్చాడు కాబట్టి రొట్టె ద్రాక్షారసం మన ఆహారం, నిత్యమైన నిత్య మనకి జీవం కలిగించేటువంటి ఆహారం. ఇజ్రాయెల్ దేశంలో వాళ్ళు ఇక్కడలాగా అన్నం తినరు. ఇజ్రాయెల్ దేశంలో వాళ్ళకి ఎక్కువగా గోధుమలు పండుతాయి. అదేవిధంగా ఇజ్రాయెల్ దేశంలో ఎక్కువగా ద్రాక్షకాయలు ఎక్కువగా పండుతాయి. కాబట్టి వాళ్ళ యొక్క పానీయంగా ఎక్కువగా ద్రాక్షారసమును, వాళ్ళ యొక్క ఆహారంగా ఎక్కువగా గోధుమ రొట్టెలు ఎక్కువగా వాళ్ళు జొన్న రొట్టెలు అలాంటి రొట్టెలు ఎక్కువగా తినేవాళ్ళు, నూనెను ఎక్కువగా వాడేవాళ్ళు. వాళ్ళు నూనెను కూడా ఎక్కువగా వాడతారు ఇజ్రాయెల్ దేశంలో అయినట్టు పరిస్థితులు. అక్కడ పరిస్థితులు అనుగుణంగా వాళ్ళు ఆహారాన్ని స్వీకరిస్తారు. మన ఇండియాలోనే తూర్పు భాగం ఏదైతే ఉందో అక్కడంతా ఎక్కువగా రొట్టెలు తింటూ ఉంటారు, గమనించాలి. అయితే ఇక్కడ ఇజ్రాయెల్ దేశంలో ఎక్కువగా వాళ్ళ ఆహార పదార్థమైనటువంటి రొట్టెను ద్రాక్ష రసాన్ని తీసుకోకుండా యోహాను వేరే ఆహారాన్ని తీసుకునేవాడు. ఏం ఆహారం తీసుకునేవాడు అని మనం చూస్తే కనుక దాని గురించి మత్తయి సువార్త 3వ అధ్యాయం 4వ వచనంలో ఉంటది. ఏముంటదంటే, ఈ యోహాను ఒంటె రోములు వస్త్రమును మొల చుట్టూ తోలియదట్టియు ధరించుకునేవాడు, మిడతలను అడవి తేనెయు అతనికి ఆహారము. యోహాను అందరిలాగా నారబట్టలు ధరించుకోకుండా ఆయన ఒంటె రోములకు సంబంధించినటువంటి వస్త్రాలు ధరించుకునేవాడంట. అదేవిధంగా మిడతలు తేనె తినేవాడు. ఆయన ఎక్కువగా అడవిలో నివసించేవాడు మనకి అనే విషయాల గురించి మనకి కనపడుతూ ఉంటుంది. కాబట్టి అందరిలాగా రొట్టె ద్రాక్షారసం తీసుకోకుండా ఆయన మిడతను తేనెలు తీసుకుంటున్న పరిస్థితి ఉండగా అతను దెయ్యం పట్టిన వాడు. మనకులాగా మనిషిలాగా అయితే కనుక మనకులాగా రొట్టె ద్రాక్షారసం తీసుకునేవాడు ఆహారం కోసం. కానీ ఆయన దెయ్యం పట్టినవాడు కాబట్టి మనం తీసుకున్న ఆహారం కాకుండా ఆయన విచిత్రంగా మిడతలు తేనె తీసుకుంటున్నాడు అని ఆయన దెయ్యం పట్టిన వాళ్ళుగా వాళ్ళు మాట్లాడారు. అంటే ముఖ్యంగా ఇక పాయింట్ ఒకటి గమనించాలి ఏంటంటే, వాళ్ళు ద్రాక్ష రసం కూడా ఆహారంగా తీసుకునేవాళ్ళు, రొట్టెతో సమానంగా చూపిస్తున్నారు. రొట్టె ద్రాక్షరసం ఆహార పదార్థము. ద్రాక్షరసం అంటే మందు కాదు, అందరూ ముందు తాగేవాళ్ళు కానే కాదు, కానీ అక్కడ ద్రాక్షరసం అనేది ఆహార పానీయంగా కూడా వాళ్ళకు ఉంది. రొట్టె ద్రాక్షరసం మనలాగే, అంటే అందరిలాగే అక్కడ ఉన్నట్టు అందరిలాగా ఆయన రొట్టె ద్రాక్షరసం కాకుండా ఆయన వింతగా తేనెను మిడతను తీసుకునేవాడు. కాబట్టి ఆయన దెయ్యంగా వాళ్ళు పరిగణించి వాళ్ళు ఊహని అలా తీసుకున్నారు. కానీ ఆయన దెయ్యం కానే కాదు, ఆయన దేవుని మార్గాన్ని సరళం చేసే వ్యక్తిగా ఉన్నాడు. ఆయన యేసుక్రీస్తుకి బాప్తిసం ఇచ్చినటువంటి వ్యక్తి, అక్కడ ఉన్నటువంటి అందరినీ గద్దించినటువంటి వ్యక్తి, ఆయన మంచి సాక్ష్యం కలిగినటువంటి వ్యక్తి, మంచి జీవితం కలిగిన వ్యక్తిగా ఆయన అక్కడ ఉన్నటువంటి పిలాతు ఎవరైతే ఉన్నారో హేరోదు నుండి గద్దిస్తూ వాడు చేసినటువంటి వ్యభిచారాన్ని గద్దిస్తూ కూడా ఆయన పలికి ఆయన చెరసాల శిక్ష అనుభవించినటువంటి వ్యక్తిగా, చాలా మంచి వ్యక్తిగా మనకు కనపడుతున్నాడు. కానీ ప్రజలు అలాగా ఆయన దెయ్యం పట్టిన వాళ్ళుగా అనుకునే వాళ్ళు కాబట్టి గమనించాలి. యోహాను గురించి కూడా చెప్తున్నాను కాబట్టి గమనించాలి. ఇక మన యోహాను ఏదైతే అలాగా అందరూ తినే రొట్టె ద్రాక్షారసం కాకుండా ఆయన వేరే తేనె మిడతలు తింటున్నాడు కాబట్టి దెయ్యం పట్టిన వాళ్ళు. అయితే యేసుక్రీస్తు మాత్రం మరి యేసుక్రీస్తు మాత్రం వాళ్ళకలాగే, వాళ్ళు ఎలాగైతే తీసుకుంటున్నారో వాళ్ళకలాగే అందరిలాగే ఆయన రొట్టెను ద్రాక్షారసం తీసుకుంటే మాత్రం ఈయన మద్యపాని తిండిపోతూ అంటున్నారు అని అన్నాడు. సందర్భానుసారంగా ఆలోచిస్తే అందరూ రొట్టె తీసుకుంటున్నారు, ఇక్కడ యేసుక్రీస్తుతో పాటు అక్కడ ఉన్న వాళ్ళు కూడా రొట్టె తీసుకుంటున్నారు, యేసుక్రీస్తుతో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ద్రాక్షారసం తీసుకుంటున్నారు. ద్రాక్షారసం అనేది ఏదో మందు కోసం కాదు, కానీ ఆహార పానీయంగా వాళ్ళు వాడుకునే వాళ్ళు. గమనించాలి. మనకు చెరుకు రసం ఎక్కువగా తాగుతాం. చెరుకు రసం తాగిన వాళ్ళందరూ కూడా మద్యం తాగినట్టు కానే కాదు. ఈ ద్రాక్షారసం మనం కూడా తాగుతాం, ద్రాక్షరసం తాగిన వాళ్ళందరూ కూడా మద్యం తాగినట్టు కానే కాదు. ఆహార పానీయంగా మనం తీసుకుంటాం, గమనించాలి. ఆ కోణంలో అందరి ఆహార పదార్థమైనటువంటిది నేను కూడా తీసుకుంటున్నప్పుడు, నన్ను మద్యపాన్ని తిండిపోతాను ఎలా అంటారు? మీతో పాటు కూడా నేను కూడా ఆహారాన్ని, రొట్టెని, ద్రాక్షరసం తీసుకుంటే నేను ఎలా మద్యపాని అవుతాను, నేను ఎలా తిండిపోతున్నా అవుతాను? కాబట్టి అలాగ తినని వాడిని ఏమో దెయ్యం పట్టిన వాళ్ళు అన్నారు, ఇలా మీకులాగా నేను తింటే కూడా నన్ను తిండిపోతు మద్యపాని అంటున్నారు, ఎందుకు అలా అంటున్నారు అని ప్రశ్నిస్తున్నాడు. గమనించాలి యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు అలా ప్రశ్నిస్తున్నాడు. యేసుక్రీస్తు వారిని వాళ్ళు నిజంగా తిండిపోతూ మద్యపాని అని అంటే కనుక, యేసుక్రీస్తు వారు నిజంగా తిండిపోతూ మద్యపాని అని అంటే కనుక, యేసుక్రీస్తు వారు ఒక మాట వెంటనే అన్నారు. ఒక మాట అంటనే అన్నప్పుడు వాళ్ళు కాదు కూడదని అనాలి, లేకపోతే యేసుక్రీస్తు వారు ఆ మాటని ఒప్పుకోలేదు. ఆ యేసుక్రీస్తు వారు ఆ మాటను కూడా ఒప్పుకోలేదు. గమనించాలి. ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి వక్రీకరణ అంటే, బైబిల్లో ఆయనే నన్ను తిండిపోతూ మద్యపాని అంటున్నారు కదా, కాబట్టి మీరు ఒప్పేసుకోండి అంటున్నాడు అని ఎక్కువగా మనకు వక్రీకరణ చేస్తున్నారు. ఆయనే నన్ను తిండిపోతూ మద్యపాని అని అంటున్నట్టుగా అన్నాడు కాబట్టి, ఆయన యేసుక్రీస్తు వారే ఒప్పుకున్నాడు కాబట్టి మీరు ఒప్పేసుకోండి, యేసుక్రీస్తు వారు మద్యపాని అని ఒప్పేసుకోండి అంటున్నాడు. యేసుక్రీస్తు వారు ఏ విధంగా అన్నాడు? మీరు అలా అంటున్నారు ఏదైతుందో అది నింద, అలా అనకూడదు, తప్పు అని అన్నాడు కాబట్టి మనం ఒప్పుకోకూడదు. ఎందుకంటే మీరు అంటున్నారు కాబట్టి అని చెప్తున్నాడంటే, మీరు అలా అంటున్నారు కాబట్టి అది నేను కాదు అని చెప్తున్నాడు కాబట్టి మనం దాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి గమనించాలి. లోకులు పలు కాకులుగా వాళ్ళు ఏది చేసినా ఏదో ఒకటి నచ్చకపోతే ఏదో ఒక రకంగా అంటూనే ఉంటారు. అలా అంటున్నాను కూడా, అలా అన్నా కూడా ఆయన ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా ఆయన నిలబడ్డాడు, వాళ్ళని గద్దించాడు. తర్వాత వచనం మనం చూస్తే కనుక స్పష్టంగా అర్థమవుతుంది. అది ఏంటంటే 35వ వచనంలో ఉంది, అయినను జ్ఞానము జ్ఞానమని దాని సంబంధులందరిని బట్టి తీర్పు పొందున నేను. ఇక్కడ ఈ వచనం మాట్లాడుతూ తిండిపోతూ మద్యపాని అని అంటున్నారు కదా మీరు, సుంకరులకు పాపులకు స్నేహితులు అని మీరు అంటున్నారు కదా, ఏదైతే మీరు ఇలా అంటున్నారో, ఏదైతే మీరు ఒక అంటున్నారో మీ యొక్క జ్ఞానం వెర్రితనం. నేను మీకులాగా రొట్టెని ద్రాక్షారసం తీసుకుంటుంటే అది నేను మీకులాగా నేను రొట్టెని ద్రాక్షారసం తీసుకుంటుంటే తిండిపోతూ ద్రాక్ష మద్యపాని ఎలా అంటున్నారో అటువంటి పలికి ఏదైతే ఉందో మీ యొక్క అజ్ఞానము. నేను మీకులాగా అన్నము, మీకులాగా నేను జీవిస్తుంటే నన్ను అలాగ ఎందుకు అంటున్నారు? అలాప్పుడు మీరు కూడా అలాంటి వాళ్ళు అవుతారు కదా. అలాంటి పిచ్చి పిచ్చి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు, అలాంటి అజ్ఞాన మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి అలాంటి ఏదైతే వెర్రి జ్ఞానం, అలాంటి ఏదైతే అజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని ఖండిస్తానా జ్ఞానము అయినను జ్ఞానము జ్ఞానం అని దాని సంబంధులను బట్టి, ఏదైతే వెర్రి జ్ఞానం కలిగిన, ఏదైతే అలాంటి జ్ఞానం కలిగిన వాళ్ళలో, అలాంటి జ్ఞానం యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో అలాంటి జ్ఞానం అందరిని బట్టి తీర్పు పొందుననేను. ఏదైతే వాళ్ళు ఆ విధంగా పలుకుతున్నారో, ఒక అజ్ఞానంగా మాట్లాడుతున్నారో, వాళ్ళకి తెలిసిందే జ్ఞానం అని అనుకుంటున్నారో, ఆ జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానంతో పలికినట్టు మాటలు ఏదైతే ఉందో అలాగా మాట్లాడినటువంటి జ్ఞానానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా తీర్పు పొందుననేను. యేసుక్రీస్తు వారు స్పష్టంగా ఒక మాట చెప్పాడండి అక్కడ. ఈ వచనం మీకు కొద్దిగా అర్థం చేసుకోవడం కష్టం. బైబిల్ అనేది అందరికి అర్థం కాదు, దేవుని యొక్క ఆత్మ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ముందు కనుక్కోండి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. దేవుని ఆత్మ సంబంధులకి అర్థమవుతుంది వాక్యం అనేది. కాబట్టి గమనించాలి. తీర్పు పొందున నేను, తీర్పు అనే మాట వాడాడు దేవుడు. వాళ్ళు మాట్లాడేదైతే జ్ఞానంగా అజ్ఞానంగా మాట్లాడుతున్నారో, వాళ్ళకి తెలిసిందే జ్ఞానం అనుకుంటున్నారో, అట్టి విధమైన జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం ఏదైతే ఉందో అది తీర్పు పొందుద్ది. అలాంటి వెర్రి జ్ఞానం సంబంధించిన వ్యక్తులందరూ కూడా తీర్పు పొందున నేను, తీర్పు పొందుతారు ఖచ్చితంగా. నన్ను ఎలా అన్నారు కదా, మీరు ఖచ్చితంగా తీర్పు పొందుతారు. ఆయన విమర్శ దినమున, ఆయన అంత్య దినమున ఆయన తీర్పు తీస్తాడు. ఆ విషయం గురించి చెప్తూ తీర్పు పొందున నేను అని మాట వాడాడు బైబిల్లో. అంటే ఒప్పుకున్నాడండి, మీరు అలాగ నన్ను అంటున్నారు కాబట్టి కరెక్టేలే అని అంటున్నారు, సర్లే మీ కర్మ మీరు అన్నాడా? కానీ కాదు, మీరు ఇలా అన్నందుకు గాను ఖచ్చితంగా మీ యొక్క వెర్రి జ్ఞానానికి, మీ యొక్క జ్ఞానానికి ఏదైతే అనుకుంటున్నారో దానికి తీర్పు పొందుకుంటారో, తీర్పు పొందుననేనని యేసుక్రీస్తు వారు వాళ్ళకి చంప మీద కొట్టినట్టుగా మాట్లాడుతున్నాడు, గద్దిస్తున్నాడు, వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నాడు, వాళ్ళకి హెచ్చరిస్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు తీర్పు అనే పదం వాడాడు కాబట్టి మనం ఆ పదాన్ని మనం తీసుకోక్కర్లా. యేసుక్రీస్తు వారు తనను మద్యపాని అన్న వాళ్ళకి బుద్ధి చెప్తున్నాడు, తన మద్యపాని కాదు కాబట్టి. అందరిలాగా ఆయన కూడా రొట్టె ద్రాక్షారసాన్ని ఆహారం తీసుకుంటున్నాడు. అందరిలాగా తీసుకునేటువంటి వాడిని దెయ్యం అన్నారు, అందరిలాగా తీసుకునే వాడిని ఇలా అంటారా? నోటికొచ్చినట్టు మాట్లాడతారా? మీకు ఇష్టం లేదని ఒక్కొక్క రకంగా మాట్లాడతారా? పలు కాకుల్లాగా మాట్లాడతారా? ఆయన విషయంలో ఆయన నచ్చలేదని ఆయన అలాగ అంటారు, నేను నచ్చలేదని ఇలా అంటారా? ఇలా అంటారని యేసుక్రీస్తు వారు గద్దిస్తున్నారు సందర్భాన్ని బట్టి. కాబట్టి గమనించాలి. దీని గురించినటువంటి మనకి ఇంగ్లీష్లో ఆ వచనం ఏదైతే 35వ వచనం ఇంపార్టెంట్ వచనం ఏదైతే ఉందో దాన్ని ఇంగ్లీష్లో చాలా స్పష్టంగా రాశారండి, గమనించాలి. తెలుగులో కొద్దిగా అర్థం చేసుకోవడం కష్టము, అయితే ఇంగ్లీష్లో మనం చూస్తే కనుక కొద్దిగా అర్థం చాలా ఈజీగా అర్థమవుతుంది. చూడండి, లూకా సువార్త 7వ అధ్యాయం 35వ వచనంలో ఉంది ఏంటంటే, but wisdom is justified of all her children. But wisdom is justified of all her children. ఏదైతే జస్టిఫికేషన్ చేస్తుంది, తీర్పు తీర్చుద్ది, ఏదైతే జ్ఞానము విజ్డమ్ జ్ఞానం ఏదైతే ఉందో వాళ్ళని, ఏదైతే ఆ విధంగా పలికే వాళ్ళని ఎవరైతే ఉందో వాళ్ళని ఈ విజ్డమ్ అనేది జస్టిఫై చేస్తుంది, తీర్పు తీరుస్తుంది అనే విషయం గురించి కూడా మనకు కొద్దిగా స్పష్టంగా అర్థమయ్యేలాగా ఇంగ్లీష్లో ఉంది.
కాబట్టి గమనించారు, ఇక్కడ తీర్పు గురించి మాట్లాడుతున్నప్పుడు దేవుడు ఇక తను తను ఒప్పుకున్నట్టుగా ఎలా మాట్లాడతారు విమర్శకులు? కాబట్టి గమనించండి, ఈ విధంగా విమర్శించే వాళ్ళకి ఈ వాక్యాన్ని, ఈ వీడియోని వినిపించండి, ఈ వాక్యాన్ని పంచండి. వ్రాతపూర్వకం కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. కాబట్టి యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడే. వీళ్ళు ఈ కోణం ఎందుకు తీసుకున్నట్టు యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు కాదు, ఆయన మద్యపాని కాబట్టి పరిశుద్ధుడు కాదు అని వక్రీకరిస్తున్నారు. కానీ వాక్య ప్రకారంగా ఆయన ఒప్పుకోలేదు కాబట్టి తీర్పు గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడే. ఆయన పరిశుద్ధుని విషయంలో ఎప్పుడు కూడా ఆయన కాదనలేదు. ఆయనలో పాపం ఉందని నిరూపించండి అని ఆయన అడిగినటువంటి యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడే. ఆయన యేసుక్రీస్తు వారు ఏ నిందలు వేసినా కూడా ఆయన నిందలు అనుభవించలేదు కానీ, నిందలు పడలేదు కానీ, వాళ్ళు నిందించిన ప్రతి మాటకి సమాధానం వెంటనే యేసుక్రీస్తు వారు ఇచ్చాడు. కాబట్టి ఆయన పరిశుద్ధుడే. నిందలు కూడా భరించలేదు యేసుక్రీస్తు వారు, ఎక్కడ కూడా నిందకు సమాధానం ఇచ్చాడు, వాళ్ళని వాళ్ళ బుద్ధిని వెలిగింపజేశాడు. కాబట్టి గమనించాలి. ఈ వీడియోని ఇప్పుడు దాకా మీరు చూసినటువంటి వీక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి. తద్వారా దేవుని పనుల్లో దురాత్మ మనుషులతో చేసే యుద్ధంలో మీరు కూడా భాగస్తులు అవుతారు. చిన్న షేర్ చేయడం ద్వారా ఎంతో కష్టంతో కూడినటువంటి ఈ పరిచర్య చేస్తూ ఉండగా మీరు చిన్న షేర్ చేయడం ద్వారా 2 సెకండ్లు పోయింది ఏమి లేదు, మిమ్మల్ని దీని ద్వారా మిమ్మల్ని హతసాక్షులు చేయరు. కాబట్టి గమనించాలి. ఏదో చేస్తే కనుక మాకు ఇబ్బందులు వస్తాయి కనుక మీరు షేర్ చేయండి. తద్వారా దేవునికి మేలు పొందుకుని ఆశీర్వదించబడాలని, నా కోసం ప్రార్థించాలని ఈ వీడియో పూర్వకంగా మీకు మనవి చేసుకుంటూ మీకు మీ అందరి ముందు ఇక సెలవు తీసుకుంటున్నాను. వందనాలు. Thank you. Next వీడియోలో ద్రాక్షారసాలు, బైబిల్లో ఉన్నటువంటి ద్రాక్షారసం ఎన్ని రకాలు ఉన్నాయి, ద్రాక్షారసం తాగినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధుడా కాదా, ద్రాక్షారసం తాగొద్దని బైబిల్లో ఉంది, మరి యేసుక్రీస్తు వారు ద్రాక్షారసం తాగాడు కదా, యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడా కాదా అనే విషయం గురించి నెక్స్ట్ టాపిక్ లో మనం చూద్దాం. ఇంకా సెలవు తీసుకుంటా, నా కోసం ప్రార్థించండి. Thank you, వందనాలు. Praise Lord.